జూలై రెండున ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో భోలేబాబా సత్సంగ్ సమావేశంలో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో రెండు వందల మందికి పైగా మరణిస్తే వారిలో నూట ఇరవై మందికి పైగా మహిళలే ఉన్నారు. బాబా కాళ్ల కింద మట్టి కోసం ప్రాణాలు పోగొట్టుకోవడం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మన దేశంలో ఒకవైపు చంద్రుడి మీదకు రాకెట్లు పంపిస్తూ మరోవైపు అంతే మూఢత్వం ప్రజల్లో పెంచుతున్నారు. మతభక్తి, అంధవిశ్వాసాల పెట్టుబడితో ప్రజలను పెద్ద ఎత్తున సమావేశపరుస్తున్నారు. బాబాల ప్రవచనాలకి, స్వామీజీల దగ్గరికి, మత కార్యక్రమాలలో ఎక్కువగా మహిళలే వెళ్తున్నారు. ఫలితంగా బలయ్యేది కూడా మహిళలే. ఈ బాబాలను దేవుడికి ప్రతినిధులుగా చూస్తున్నారు. బాబాలు చరణ్ సేవ పేరుతో మహిళలపై లైంగిక దాడిని యథేచ్ఛగా చేస్తారు. దీన్ని మహిళలు అదృష్టంగా భావిస్తారు.
మూడు రకాల సేవలుంటాయి. నీ మనసుని దేవుని కర్పిస్తే అది ఆధ్యాత్మిక సేవ. నీ ఐశ్వర్యాన్ని దేవుని కర్పిస్తే అది భౌతిక సేవ. నీ తనువుని దేవుని కర్పిస్తే అది ఏకాంత సేవ. అదే భక్తితో చేసే చరణ సేవ.
చెప్పేవన్నీ నిజాలు మాత్రమే.
మహారాజ్ ప్రమాణం చెయ్యడు. మహారాజు పేరు మీదే జనం ప్రమాణం చేస్తారు.
ఇందుకు తార్కాణంగా పద్దెనిమిది వందల అరవై రెండులో జరిగిన యథార్థ సంఘటననే మహారాజ్ సినిమా. అంతేకాదు, ఎంతోమంది స్వామీజీలపై ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ డేరా బాబా, ఆశారాం బాపు విషయాల్లో కూడా రుజువయ్యాయి. భారత స్త్రీలు కుటుంబానికే పరిమితమై భర్త, పిల్లల కోసం మాత్రమే జీవిస్తుంటారు. వారి ఆరోగ్యం కోసం, బాగోగుల కోసం మాత్రమే నిత్యం దేవుణ్ణి పూజిస్తూ వ్రతాలు చేస్తారు. ఇవన్నీ కూడా మత చట్రంలో నడుస్తాయి. సనాతన ధర్మమైన మనుధర్మ శాస్త్రం స్త్రీలకు చదువు, జ్ఞానం అవసరం లేదు. పైగా స్త్రీలు ఎప్పుడూ కూడా పురుషునికి లోబడే ఉండాలి, స్వేచ్ఛా స్వతంత్రాలు ఇవ్వకూడదు అని చెబుతుంది. నాటి నుండి నేటి వరకు కూడా ఇదే అమలవుతూ వస్తున్నది. మహిళలు ఈ కట్టుబాట్ల వల్ల కుటుంబంలో అణిచివేతకు గురవుతూ వస్తున్నారు. అనాదిగా స్త్రీలు బయటకు వెళ్ళడం అంటే గుళ్ళకి, హరికథలకి, అలాగే బాబాల ప్రవచనాలకి మాత్రమే వెళ్ళడం. అది కూడా పిల్లల క్షేమం, భర్త క్షేమం కోసం మాత్రమే కోరుకుంటారు. మన దేశంలో ప్రభుత్వ ఆరోగ్య సేవలు అంతంత మాత్రమే. పేదలకు, అందు అందులో దళితులకు, స్త్రీలకు అసలే అందవు. కాబట్టి బాబాల తాయెత్తుల కోసం, ప్రవచనాలను వినడం కోసం వెళ్ళి కొంత తేలిక పడతారు మహిళలు. లోబడి ఉండడం, ప్రశ్న వేయకుండా ఉండడం స్త్రీలకు అలవాటై ఉండడం వల్ల బాబాలను గుడ్డిగా నమ్ముతారు. గుడిలోకి వెళ్ళడానికి అన్ని కులాల వారికి ప్రవేశం ఉండదు. కాబట్టి దళితులకు, అణగారిన వర్గాలకు బాబాలే దేవుళ్ళ లాంటివారు. ఏ మతంలో అయినా ఆడవాళ్లే మతానికి ప్రతీకలుగా ఉంటున్నారు. వేషధారణలో ముసుగులు, బుర్కాలు, మంగళసూత్రాలు, సింధూరం లాంటి మత చిహ్నాలు ఆడవాళ్లే మోయాలి.
పెళ్లిళ్లు, పండుగలు, చావులు, ఇతర సాంప్రదాయ వేడుకలలో ఆడవాళ్లకే ప్రధాన పనులు ఉంటాయి. కానీ వాళ్లకు ప్రత్యామ్నాయం కనిపించక హింస అని భావించరు. భోలేబాబా దుర్ఘటన దేశ మహిళలందరికీ కొన్ని హెచ్చరికలను తెలియజేస్తున్నది. గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలలో సాధువులు, వారి ఆలోచనలను కొనసాగించే బీజేపీ అధికారంలో ఉన్నాయి. ఇవి సనాతన ధర్మం అని ముఖ్యంగా మహిళల మూఢత్వాన్ని పెంచే ప్రభుత్వాలు. ఇలా స్త్రీలు మత అంధవిశ్వాసాల్లో ఉన్నంతకాలం బీజేపీ లాంటి పార్టీలకు ఓటు వనరుగా కూడా మిగిలిపోతున్నారు. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు బాబాల దగ్గరికి, పీఠాధిపతులు, మతాధిపతుల దగ్గరికి వెళ్తున్నంత కాలం, వారు చేసే నేరాలకు సరైన శిక్ష పడనంత కాలం ఈ దుర్ఘటనలు కొనసాగుతూనే ఉంటాయి. మహిళలు జ్ఞానవంతులైనప్పుడే అంధభక్తి, మూఢ విశ్వాసాల నుండి బయటపడతారు. ప్రభుత్వాలు చిత్తశుద్ధితో మహిళలకు ఆరోగ్య రక్షణ కల్పించి, శాస్త్రీయ విద్యను, సాధికారతను, ఆర్థిక స్వతంత్రతను అందించి దేశ ఆర్థిక అభివృద్ధిలో భాగం చేయాలి.